ప్రధానమంత్రి జన్ ధన్ యోజన పథకం అద్భుతమైన విజయం సాధించిందని ఎస్బీఐ మేనేజింగ్ డైరెక్టర్ అమర రామ్మోహన్ రావు అన్నారు. డీబీటీ ద్వారా లబ్ధిదారులకు నేరుగా ప్రయోజనాలు అందుతున్నాయని అన్నారు. నల్గొండ జిల్లా చిట్యాల మండలం పెద్దకాపర్తి గ్రామంలో ఆర్థిక సంక్షేమ పథకాల సమగ్ర ప్రాచుర్యాన్ని సాధించేందుకు 3 నెలల ఫైనాన్షియల్ ఇంక్లూజన్ క్యాంపెయిన్లో భాగంగా ప్రత్యేక శిబిరం నిర్వహించారు. ఆర్థిక సేవలు విభాగం మరియు కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జనసురక్ష అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఎస్బీఐ ఆధ్వర్యంలో ఈ శిబిరాన్ని నిర్వహించారు. ఇందులో ప్రధానమంత్రి జన్ధన్ యోజన, ప్రధానమంత్రి జీవనజ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, అటల్ పెన్షన్ యోజన వంటి కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించడంతో పాటు మళ్లీ కేవైసీ పూర్తి చేయించడం, నామినీ నమోదు చేయించడం, యూపీఐ, ఏఈపీఎస్, వాట్సాప్ బ్యాంకింగ్ వంటి డిజిటల్ సేవల వినియోగాన్ని ప్రోత్సహించడంపై సవివరంగా తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ఎస్బీఐ మేనేజింగ్ డైరెక్టర్ అమర రామ్మోహన్ రావు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఖాతాదారులందరి చేత మళ్లీ కేవైసీ పూర్తి చేయించాలని, ప్రతి ఒక్కరూ తమ ఖాతాలకు నామినీని నమోదు చేయాలని సూచించారు. డిజిటల్ చెల్లింపుల వినియోగాన్ని పెంపొందించడం ఎంత అవసరమో వివరించారు. Hyderabad circle chief general manager Sahadevan Radhakrishnan మాట్లాడుతూ స్వయం సహాయక సంఘాల సభ్యులు మరియు ఫీల్డ్ సిబ్బంది కృషిని అభినందించారు. వ్యక్తిగత బ్యాంకు లింకేజీ ద్వారా మరింత ఆర్థిక సాధికారతకు దోహదపడేలా చేయాలని పిలుపునిచ్చారు. డిఆర్డీఓ ఏపీడీ శ్రవణ్ కుమార్ మాట్లాడుతూ స్వయం సహాయక సంఘాలకు దేశవ్యాప్తంగా 25 కోట్ల రుణాలను మంజూరు చేయగా తెలంగాణలో 1000 కోట్ల విలువైన రుణాలు మంజూరు చేసిన విషయాన్ని వివరించారు. జిల్లాలో ఉన్న ఖాతాల్లో చాలా వరకు యాక్టివ్ కాకపోవడంపై ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. రీ కేవైసీ మరియు బీమా క్లెయిమ్లపై అవగాహన కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్బీఐ జనరల్ మేనేజర్లు రవికుమార్ వర్మ, సతీష్ కుమార్, బ్యాంకింగ్ మరియు operations deputy general manager Vinod Kumar Sinha, ABU DGM Priyabrata Mishra, Nalgonda ప్రాంతీయ manager K Sivakrishnababu, lead bank manager శ్రామిక్తో పాటు డిఆర్డీఏ మరియు ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.